నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram బులెటిన్ పాయింట్ చూస్తే, నిరంతరం అప్రమత్తమనంటూ బంగాళాఖాతంలో గురువారం ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఉమ్మడి జిల్లా కలెక్టర్ అంబేద్కర్ శ్యాంప్రసాద్ యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఇటీవల భారీ వర్షాలకు విజయవాడలోని పలు ప్రాంతాల జల దిగ్బంధంలో చిక్కుకున్న నేపథ్యంలో అన్ని విభాగాల అధికారులను అందుబాటులో ఉండాలని ఆదేశించారు. అయితే మనం ఈ మధ్యన అకాల వర్షాలు రావడం మనం చూసాం. ఈ అకాల వర్షంలో అందులో అమరావతి అయితే మాత్రం విజయవాడలో కొన్ని ప్రాంతాల్లో అతలాకుతలం అయిపోవడంతో ప్రతి జిల్లాలోని కలెక్టర్లందరూ కూడా అక్కడ ఉన్న తహసీల్దారులకు, ఉన్నత అధికారులకు కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దీంతో ప్రజలందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకుండా చూడటంలో కీలక పాత్ర పోషించారు జిల్లా కలెక్టర్లు. ఆ నేపథ్యంలోనే ఈరోజు vizianagaramలో కూడా జిల్లా కలెక్టర్ బంగాళాఖాతంలో గురువారం ఏర్పడిన అల్పపీడనం తీవ్రంగా వాయుగుండం మారే ప్రమాదం నేపథ్యంలోనే ఇక్కడ కూడాను ఎవరు కూడా ప్రమాదకరంగా మారకుండా ఉన్న మంచి వేరే నివాస అవసరాలకు వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేశారు జిల్లా కలెక్టర్. అందులోనే కొన్ని ప్రాంతాలు అయితే జల దిగ్బంధంలో కూడా చిక్కుకున్నాయి. అయితే ఇక్కడ వానలు కురిసినా ఆస్తి ప్రాణ నష్టం కలగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. జలాశయాల్లోకి చేరుతున్న వరద నీటి మట్టాలపై ఎప్పటికప్పుడు ఆరా తీయాలని అన్నారు. అయితే ఎవరికి కూడాను ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కలగకుండా ముందస్తుగానే చర్యలు తీసుకోవాలి, దీనికి అప్రమత్తం అవ్వాలి. అలాగే ఎక్కడైతే మాత్రం వానలు కురిసినా ప్రాణ నష్టం కలగకుండా ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అలాగే జలాశయాలకు చేరుతున్న వరద నీటి మట్టాలపై కూడా అయితే ఎక్కడైతే నీరు ఎక్కువ పొంగుతుందో వాటిపైన కూడా ఆరా తీస్తూ ఉన్నారు జిల్లా కలెక్టర్. అయితే తోటపల్లి మడ్డువలస ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించాలని అన్నారు. ఉభయ జిల్లాలో సుమారు పన్నెండు వందలకు పైగా ఉన్న చెరువుల పరిస్థితిపై ఆరా తీశారు. అయితే ఇక్కడ వెళ్తున్న నీరంతా కూడా నీటి మట్టంపై కూడా, అలాగే తోటపల్లి మడ్డువలస ప్రాజెక్టులపై కూడా జిల్లా కలెక్టరు వాటి ఉన్న రిపోర్ట్ అంతా కూడా తీసుకొని రావడం జరుగుతూ ఉంది. అలాగే ఎక్కడైతే వాగులు, కాలువలు, చెరువు గట్లు బలహీనంగా ఉన్న చోట ముందస్తుగానే జాగ్రత్త తీసుకోవాలన్నారు. అయితే ఇక్కడ మన జిల్లాలో పన్నెండు వందలకు పైగా సుమారుగా చెరువుల పరిస్థితిపై ఆరా తీసుకొచ్చారు. ఎక్కడైతే చెరువులు, ఈ వాగులు, కాలువలు ఎక్కడైతే వాటికి సంబంధించిన ప్రతిదానికి కూడాను ఎక్కడైనా సరే తెగే అవకాశం ఉంటే మాత్రం ముందస్తుగానే వాటిని గుర్తించాలి, దానికి కావాల్సిన భద్రతా చర్యలు తీసుకోవాలని ఇక్కడ కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. తాగునీటి వనరులకు విద్యుత్ సరఫరాల అంతరాయం లేకుండా చూడాలని ఆ శాఖ అధికారులు కూడా ఆదేశించారు. అయితే ఇప్పుడు వస్తున్న అకాల వర్షాల ప్రాణంగా ఎక్కడైనా సరే ముందస్తుగానే మనం చూసుకోకపోతే భద్రంగా ముందులో మనం జాగ్రత్త పడకపోతే మాత్రము అక్కడ కావలసిన ప్రజలైతే మాత్రము ఇబ్బంది పడకుండా ఉండాలని కలెక్టర్ ఆదేశించారు. అలాగే తాగునీటి వనరుల విషయంలో మాత్రం ఎక్కడైతే మాత్రం ఇప్పుడు అక్కడ వర్షాలు కానీ ప్రభావంగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటే వాళ్ళ దూర ప్రాంతాలకు మనం పంపించి, అలాగే తాగునీటికి ఇబ్బంది లేకుండా విద్యుత్ కూడా ఆయా శాఖలు కూడా కలెక్టర్, జిల్లా కలెక్టర్లు ఆదేశించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అన్ని డివిజన్ కేంద్రాల్లో రెవెన్యూ అధికారులు, ఇతర శాఖ యంత్రాంగం అప్రమత్తంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. పారిశుద్ధ్యం లోపించకుండా పంచాయతీరాజ్, ప్రజారోగ్య విభాగాలు చర్యలు చేపట్టాలని, తాగునీరు కలుషితం కాకుండా ప్రజలకు దాన్ని సరఫరా చేయకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని ఆయా విభాగాలకు ఆదేశాలు ఇచ్చారు. తీరంలో గాలులు, అలలు ఉధృతం పెరుగుతాయని పెరుగుతుందని మత్స్యకారులకు అప్రమత్తంగా ఉండాలని. అయితే ఇక్కడ కూడా భోగాపురం పోస్ట్మార్టం కంట్రోల్ రూములు కూడా ఏది ఏమైనప్పటికీ కూడా జిల్లా కలెక్టర్లు అయితే మాత్రము క్లియర్ కట్గా చెప్తూ ఉన్నారు. ప్రజలైతే మాత్రము మనం కాపాడవలసిన బాధ్యత ముందస్తుగా మనకు ఉంది కాబట్టి ఎక్కడ తీవ్ర ప్రభావం ఎక్కడైతే ఉంటుందో వాళ్ళకందరూ కూడా పునరావాసం వేరే దగ్గర పంపించాలి. అలాగే పోస్ట్మార్టం రేఖ అంటే చేపల మత్స్యకారులు అయితే మాత్రం సముద్రానికి వేటకు వెళ్ళొద్దు, వెళ్ళే పరిస్థితి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడతాం కాబట్టి ముందస్తుగానే తహసీల్దారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మిగతా ఉన్న శాఖ అందరూ కూడా ఒకటి కాదు, మొత్తం జిల్లాలో ఉన్న అధికారులు అందరూ కూడా ఇప్పుడు జరుగుతున్న ఈ వాతావరణ శాఖ కేంద్రం మనకు ఎప్పుడైతే అల్పపీడనం అధికంగా లేకపోతే ముందస్తుగానే వర్షాలు ఇవన్నీ వీటిపై పూర్తి స్థాయిలో ఒక నివేదిక తెచ్చుకొని ముందస్తుగా ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలని జిల్లా కలెక్టర్ అయితే మాత్రం ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే విపత్తులను ఎదుర్కోవడం మీకు చేత కాదు అంటూ చంద్రబాబు విమర్శలు తగదు అని మాట్లాడుతున్న కిమిడి కళా వెంకట్రావు, జగన్ మీ ఐదేళ్ల పాలనలో వ్యవస్థలను ఎలా విధ్వంసం చేశారో జనం చూశారు. విపత్తులు ఎదుర్కోవడం చేతకాని మీరు వరద బాధితుల ప్రాంతంలో రేయబళ్ళు శ్రమిస్తున్న చంద్రబాబు ప్రభుత్వంపై నిందారోపణలు చేయడం తగదని తెదేపా బుల్లెట్ పోలిట్ బ్యూరో సభ్యులు చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళా వెంకట్రావు హితవు పలికారు. అయితే విపత్తులను ఎదుర్కోవడం మీకు చేత కాక ప్రభుత్వాన్ని అయితే మాత్రం అనడం అనేది చాలా తప్పు. ఇప్పటికే రాత్రి పగల అధికారులతో కూడా మొత్తం కేంద్ర కేంద్రమే కాదు, మొత్తం ప్రభుత్వం మొత్తం కూడాను ప్రజల అందుబాటులో ఉండి ప్రజలకు సంక్షేమం గురించి, అక్కడ ఉన్న ఇబ్బందుల గురించి మేమంతా కష్టపడుతూ ఉంటే ఈ ఈ టైంలో నువ్వు రాజకీయ కక్ష విధంగా ఒక రాజకీయంగా చేస్తూ ఉన్నావు. నీకేమైనా ఇది నీకు పాలన చేతకాక ఇదంతా కూడా నీ వల్ల నష్టం జరిగింది. అందుకు అందుకు కాబట్టి ఇప్పటికైనా సరే ఇలాంటివి ఈ ఈ సమయంలో, ఈ విపత్కర సమయంలో రాజకీయాలు వద్దు. నీకు చేతనైతే సాయం చేయాలి, లేదు అంటే ప్రజల్ని ఆదుకోవాలి. కానీ ఇక్కడ ప్రత్యే ఇక్కడ పరోక్షంగా ఇలా రాజకీయాలని కక్ష సాధింపుకి ఇలా ప్రజలు రెచ్చగొట్టే విధంగా నీ మాటలు ఉండకూడదని ఇక్కడ పోలిట్ బ్యూరో సభ్యుడు కిమిడి కళా వెంకట్రావు కూడా చెప్తూ ఉన్నారు. అలాగే నలభై నాలుగు ప్రమాద స్థలాలు గుర్తింపు చేశాం అనంటే చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు ప్రైవేటు వాహనాలు పాఠశాల పంపిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో చోదకులు పరిమితికి మించి ఎక్కిస్తూ ఉన్నారు. ప్రమాదకరమని తెలిసిన కొందరు తప్పని వారిని ఆశ్రయిస్తున్నారు. ఈ క్రమంలో బోల్తా పడుతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయని రవాణా శాఖ ఉప కమిషనర్ డి మణికుమార్ తెలిపారు. నివారణకు ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. శాఖాపరంగా తీసుకుంటున్న చర్యలు, ఇతర సేవలు కూడా అయితే ఇక్కడ పరిమితికి మించి ప్రయాణిస్తున్నారు చర్యలు, అలాగే ప్రతి నెల సమీక్షలు చేస్తూ ఉన్నాం, నిబంధనలు పాటించాల్సిందేనంటూ త్వరలోనే ట్రాఫిక్ నిర్మాణం కూడా చేస్తామని అంటున్నారు. అయితే ఇక్కడ ప్రమాదాలు అనేది తల్లిదండ్రులు ఈ విద్యార్థులకైతే మాత్రము ఈ బైక్లు ఇవ్వడం, వీటిపైన పరిమితికి మించి వెళ్ళడం, అతి వేగం, ఇవన్నీ కూడా చాలా విధంగా పూర్తి స్థాయిలో యాక్సిడెంట్లకు ఎక్కువగా ఇబ్బంది పడుతుందని ఈ కథనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే భోగాపురం వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న ఎస్పీ మధుసూదన్ రావు, సిఐలు, ఏఎస్పీ సముద్ర మార్గంలో చొరబాటుదారులు రాకుండా ప్రజా ప్రత్యేక నిఘా ఏర్పాట్లు చేస్తున్నట్టుగా ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరో కథనంలో చూస్తే మళ్ళీ మునక తెప్పుల తప్పగాని చప్టా మీదుగా ప్ర ప్రవహిస్తున్న నీరు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. Bobbili లో ఆంధ్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రజల రాకపోకల ప్రధాన రహదారైన పారాది వంతెన కుంగిపోవడంతో వాహనాలకు వెళ్లేందుకు పక్కన నిర్మించిన చప్టా మళ్లీ వరదలో మునిగిపోయింది. దీంతో వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి. బస్సులు, ఇతర చిన్న వాహనాలు పాత వంతెన మీదుగా వెళ్తూ ఉన్నాయి. bobbili తెరల మీదుగా భారీ వాహనాలు మళ్లించడంతో దూరంతో పాటు అధిక సమయం పడుతుందని చోదకులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ఇది పారాది బ్రిడ్జి ఏదైతే క్యా ఇక్కడైతే మాత్రం పూర్తిగా మళ్ళీ అదే స్థాయిలో నీరు ఉప్పొంగడంతో పూర్తి స్థాయిలో మళ్ళీ పెద్ద వాహనాలకైతే పర్మిషన్ లేకుండా చాలా ఇబ్బందికరంగా మారుతుంది పారాది బ్రిడ్జి పైన అయితే. అలాగే మరొక కథనంలో మనం చూస్తే సమావేశంలో మాట్లాడుతున్న కలెక్టర్ అంబేద్కర్ చిత్రంలో ఎస్పీ మనం చూస్తూ ఉన్నాం. గంజాయి రహిత జిల్లాగా మార్చండి అంటూ జిల్లాను గంజాయి రహిత ప్రాంతంగా మార్చాలని కలెక్టర్ అంబేద్కర్ కోరారు. కలెక్టర్ సమావేశంలో బుధవారం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. విద్యా సంస్థల కమిటీలు వేసి మత్తు పదార్థాల వినియోగం వల్ల జరిగిన నష్టాలు ఎక్కువ ఉన్నాయని ఆదేశాలు కూడా చెప్పారు. బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో, ప్రధాన కూడల్లో సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అవగాహన కల్పించాలని చెప్పారు. అయితే ఇక్కడ జిల్లా కలెక్టర్ అయితే మాత్రము గాంజాయి రహిత జిల్లాగా చూడాలని చెప్పడం జరిగింది. దీంట్లో ఎస్పీ కూడా ఇక్కడ పాల్గొన్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ఇక్కడ విద్యార్థులే కాదు, ఎవరు కూడా మత్తు పదార్థాలకు బానిసలు అవ్వకుండా చూడాల్సిన బాధ్యత కూడా మనపై కూడా ఉంది. చూస్తూనే ఉన్నాడు mv news. నేను మీ ఎంవి నాయుడు.